Welcome to Prabhat News. ఏపీలోని బాపట్ల జిల్లా కలెక్టర్గా జె వెంకట మురళి 2025 జూలై 4వ తేదీ నాటికి బాధ్యతలు చేపట్టి ఒక సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ వసంతంలోకి అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా PRABHATH NEWS వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సర కాలంలో బాపట్ల జిల్లాలో వెంకట మురళి చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో కూడిన ఈ వీడియోను మీకు అందిస్తుంది PRABHATH NEWS.
ఆయనకు కలెక్టర్ ఉద్యోగం అంటే గొప్ప హోదా అని ఏనాడు అనుకోలేదు. ఇదంతా బాధ్యతగానే భావించారు. విద్యార్థి దశ నుంచే ప్రజలకు సేవ చేయడం ఎలా అని ఆలోచించేవారు. దీనికి ప్రభుత్వ ఉద్యోగమే సరైన మార్గం అని ఎంచుకున్నారు. పేద కుటుంబంలో జన్మించినప్పటికీ లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడంతో పేదరికం ఆయనకు అడ్డు రాలేదు. మొదట సబ్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగంలో చేరారు. తనకిచ్చిన పనిలో ప్రజల ప్రేమను పొందారు. ప్రజాసేవకు పరిధి పరిమితంగా ఉండడంతో ఇంతకంటే ఉన్నత ఉద్యోగానికి వెళ్లాలని ఆకాంక్షించారు. రాత్రింబవలు కష్టపడి చదవడం గ్రూప్ 1 పరీక్షలో ఉత్తీర్ణత స్థాయి రాష్ట్ర ప్రథమ ర్యాంకర్గా నిలిపింది. ఆయనే మన బాపట్ల జిల్లా కలెక్టర్ జరుగుం వెంకట మురళి. సబ్ కలెక్టర్గా పరిపాలనా విభాగంలోకి ప్రత్యక్షంగా ప్రవేశించారు ఆయన. 2024 జూలై 4వ తేదీన బాపట్ల జిల్లా కలెక్టర్గా చేరడంతో ఆయన బాధ్యత మరింత పెరిగింది. ఇలా ఉద్యోగోన్నతి పొందడం, తనలో ఉన్న సేవా గుణానికి అధికార పరిమితులు అధికమయ్యాయి. ప్రజల సమస్యను పరిష్కరించడంలో ప్రతి క్షణం పాటు పడుతున్నారు. బాపట్ల జిల్లా అభివృద్ధికి నూతనంగా ఏర్పడిన బాపట్ల జిల్లాను అగ్రస్థానంలో నిలిపేందుకు ఆయన ప్రయత్నాలు ప్రారంభించారు. ముఖ్యంగా వ్యవసాయం, మత్స్య, చేనేత రంగాలలో వ్యాపార వృద్ధికి సమగ్ర ప్రణాళికను రూపొందించారు. బాపట్లలోని పర్యాటక వనరులను గుర్తించి వాటి అభివృద్ధికి ప్రణాళికలు రచించారు. ఈ రంగాల అభివృద్ధితో జిల్లాకే కాకుండా రాష్ట్రానికి ఆదాయ వనరు ఆదర్శంగా మార్చడమే ఆయన లక్ష్యం. ఇందుకోసం ప్రభుత్వ ఉద్యోగులు, సంఘాలు, కళాకారులను సమన్వయం చేసుకుంటూ వివిధ రకాలుగా ప్రణాళికలు రూపొందించారు. అవన్నీ ఇప్పుడు కార్యాచరణలో ఉన్నాయి. జిల్లాకు కలెక్టర్గా వచ్చిన తొలినాళ్లలోనే అన్ని ప్రాంతాలలో విస్తృతంగా పర్యటించారు. శతాబ్దాల క్రితం బ్రిటిష్ పాలనకు ముందే విదేశీ వర్తక వాణిజ్య కేంద్రంగా ఉన్న మోటుపల్లి ఓడరేవును మరింత ప్రాచుర్యంలోకి తెచ్చేందుకు చారిత్రక పరిశోధకులు, పురావస్తు శాస్త్రవేత్తలతో పలుమార్లు చర్చించారు. అలనాటి వీరభద్రస్వామి దేవాలయాన్ని మ్యూజియం పర్యాటక కేంద్రంగా మార్చేందుకు చర్యలు ప్రారంభించారు.
కృష్ణానది వరద విపత్తులు గతేడాది సెప్టెంబర్ 2లో సంభవించగా నేనున్నానంటూ లంక గ్రామాలలో రాత్రి పగలు తేడా లేకుండా కృష్ణానది చెరువులోని కొల్లూరు ప్రాంతంలో ప్రజల మధ్యనే ఉండి సహాయక చర్యలు అందించారు. వరదలో చిక్కుకున్న 30,000 మంది నిరాశ్రయులను తన కుటుంబ సభ్యులుగా భావించి అన్ని తానే నిలిచి సేవలందించారు. తదుపరి 24 గంటల్లోనే రహదారులు, విద్యుత్ను పునరుద్ధరించారు. సహాయక చర్యలు అందించడంలో జిల్లా కలెక్టర్ సేవలను రాష్ట్ర ప్రభుత్వం భేష్ అని అభినందించగా రాష్ట్ర గవర్నర్ బంగారు పతకంతో సత్కరించారు. ప్రజలకు విశేష సేవలు అందించే రెడ్ క్రాస్ సంస్థ సభ్యత్వ నమోదులోనూ బాపట్ల జిల్లా రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలవగా గవర్నర్ చేతుల మీదుగా ప్రత్యేక అవార్డు అందుకున్నారు. చెరువులు, కాల్వల గట్లపై దుర్భర జీవితం సాగిస్తున్న ఎస్టీలకు జీవనాధారం కల్పించారు. 48,700 ఎస్టీలను సర్వే చేయగా 1900 మందికి ఆధార్ కార్డులు లేనట్లుగా గుర్తించారు. వారి వద్ద ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకపోవడంతో ఆర్డీఓలు పంచనామా నిర్వహించాలని ఆదేశించారు. ప్రత్యేక డ్రైవ్తో జనన చిరునామా ధృవీకరణ పత్రాలను జారీ చేసి తద్వారా ఆధార్ కార్డులు అందించారు. తదుపరి పొదుపు సంఘాలలో చేర్పించి స్థిరమైన జీవనోపాధి కల్పించారు. దివ్యాంగులకు ప్రతి శుక్రవారం ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ నిర్వహిస్తున్నారు. బాపట్ల జిల్లాను పర్యాటక రంగంగా అభివృద్ధి చేయాలని కలెక్టర్ ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందించారు. స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా బాపట్ల తీర ప్రాంతాన్ని పర్యాటక హబ్గా మార్చడానికి చర్యలు ప్రారంభించారు. సూర్యలంక బీచ్లో వేలాది మొక్కలు నాటించారు. ఆయన రూపొందించిన అభివృద్ధి ప్రణాళికకు కార్యరూపం ఇస్తూ ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. అడవి గ్రామం వద్ద పర్యాటకుల బోట్ షికారు చేయడానికి వీలుగా తయారు చేసిన ప్రణాళిక త్వరలో రూపుదిద్దుకోనుంది. సూర్యలంక పేరలి కెనాల్ నుంచి నిజాంపట్నం ఓడరేవు వరకు గత ఏడాది జూలై 14వ తేదీన ఆయన సాహసోపేతంగా పడవలో ప్రయాణించారు. అత్యంత నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం P4 విధానానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రమంతా చేపట్టే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిన్న గంజాం మండలం పెద్దగొల్లపాలెం గ్రామంలోనే ప్రారంభించారు. జిల్లాలో ఇలాంటి 62,388 నిరుపేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా నామకరణం చేశారు. వారికి ఎలాగైనా సహాయం చేయాలని 3,528 మందిని మార్గదర్శకులుగా చేర్చడం రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. పారిశుద్ధ్యంలోనూ కార్మికుల రక్షణ చర్యలు తీసుకున్నారు. వారికి అవసరమైన గ్లౌజులు, మాస్కులు, షూస్, కొబ్బరి నూనె, సబ్బులు, చీపుర్లు, పారలు వంటి పరికరాలు, పనిముట్లను కలెక్టర్ నిధి నుంచి 50 లక్షలతో కొనుగోలు చేసి అందించారు. స్వచ్ఛతకు ప్రాధాన్యం ఇస్తూనే చెత్త నుంచి సంపద సృష్టించే విధానంపై ఫోకస్ పెట్టారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నేరుగా కలెక్టర్కు సమస్యలు విన్నవించుకోవడానికి జిల్లాలోని సుదూర ప్రాంతాల నుంచి వచ్చే అర్జీదారులకు ప్రతి సోమవారం ఉచిత భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నారు. కలెక్టరేట్ ఆవరణలోని ప్రతి సోమవారం, నెలలో నాలుగో శుక్రవారం జరిగే ప్రత్యేక గ్రీవెన్స్ సెల్కు వచ్చే అర్జీదారులకు కలెక్టర్ ఉచిత భోజనాన్ని అందిస్తున్నారు. కర్లపాలెం మండలంలో పేరలి గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారని ఓ మహిళ బాపట్ల జిల్లా కలెక్టర్ సామాజిక మాధ్యమంలో ఫిర్యాదు చేశారు. సమస్యపై కలెక్టర్ వేగంగా స్పందించారు. చీరాల కుప్పడం పట్టు చీరలకు జాతీయ అవార్డు లభించేలా కలెక్టర్ విశేషంగా కృషి చేశారు. జనవరి 9వ తేదీన కేంద్ర బృందం సభ్యులు ఇష్ దీప్, డాక్టర్ దివ్యం డింగ్రా క్షేత్రస్థాయి పరిశీలనపై బాపట్ల, చీరాలలో పర్యటించారు. చేనేత వస్త్రాలైన కుప్పడం, చీరాల ఉత్పత్తులు అమ్మకాలు, చేనేత కార్మికుల జీవన స్థితిగతులపై కేంద్ర బృందానికి నివేదిక అందించడంతో పాటు కలెక్టర్ చక్కగా వివరించారు. ఒకే జిల్లా ఒకే ఉత్పత్తి కింద కుప్పడం పట్టు చీరలకు జాతీయ అవార్డును కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 14వ తేదీన న్యూఢిల్లీలోని ప్రగతి మైదానం భారత్ మండపంలో జాతీయ అవార్డుల ప్రదానోత్సవంలో అవార్డును కలెక్టర్ అందుకోనున్నారు. బ్లాక్ బర్లీ పొగాకు కొనుగోలును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడంతో బాపట్ల జిల్లాలో 6 కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేశారు. చీరాల, పర్చూరు, జంపంగులూరు, ఇంకొల్లు మండలాల్లో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులను ఆదుకోవడంలో ప్రధాన పాత్ర పోషించారు. వేలం కేంద్రాలను నిత్యం పర్యవేక్షిస్తున్నారు. మానవతా దృక్పథంతో జిల్లాలో ఎస్సీ, బీసీ ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్లో మౌలిక సదుపాయాల కల్పనకు కలెక్టర్ దృష్టి సారించారు. వారు ఆహ్లాదకరమైన ఆరోగ్యకరమైన వాతావరణంలో చదువుకోవడానికి డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కేటాయించారు. 68 ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్తో పాటు రెసిడెన్షియల్ పాఠశాలలోనూ విద్యార్థుల మౌలిక అవసరాల కొరకు 1 కోటి 18 లక్షల నిధులు ఇచ్చారు. హాస్టల్స్ మరమ్మతుల కొరకు మరో కోటి 76 లక్షల నిధులు కేటాయించారు. ప్రతి హాస్టల్లో మినరల్ వాటర్ ప్లాంట్, గీజర్, కుర్చీలు ఇచ్చారు. హాస్టళ్లకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించారు. జిల్లా వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం గురికాకుండా కలెక్టర్ చర్యలు తీసుకున్నారు. అనాథ శిశువులకు ఆశ్రయం కల్పించే శిశు గృహంలను కలెక్టర్ సందర్శించారు. వారి బాగోగులు చూసుకోవాలని సిబ్బందికి మార్గనిర్దేశం చేశారు. వారిని తన సొంత బిడ్డలుగా భావిస్తున్నారు.